ఏ ఫ్రెండ్స్, మా వాడు అన్ని రెడీ అయిపోయాడు చక్కగా. హరి ఇవాళ ఫస్ట్ రెడీ అయిపోయాడు. ఆటో తాతగారి కన్నా ఫస్ట్. Let's go. మాట్లాడారి.
ఆటో తట్టుకుని ఇంకా స్లీపింగ్ లోనే ఉన్నారు.
ఆటో తాతగారు స్లీపింగ్ లో ఉన్నారా? మరి స్కూల్ టైం ఎందుకు ఏం చేస్తారు ఇప్పుడు? హౌ ఎలా ఏం చేద్దాం?
బైక్ మీద దింపుతాం.
బైక్ మీద దింపాలా? ఏం అవసరం వచ్చేస్తారు తాతగారు. ప్రాంక్ చేస్తున్నావు నువ్వు. ఏ నీ ఫ్రెండ్స్తో మాట్లాడు. నీ ఫ్రెండ్స్తో గుడ్ మార్నింగ్ అని చెప్పు. మరి చక్కగా కూర్చో.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు?
అది ఐ కాంటాక్ట్ మాట్లాడు.
అందరూ బాగున్నారా? ఈరోజు నేను స్కూల్కి వెళ్ళొస్తాను. పిల్లల్ని మంచిగా రెడీ చేయండి.
ఎలా చూడాలి చెప్పా కింద అక్కడ. చెప్పు.
ఇలా ఇలా పిల్లల్ని మంచిగా రెడీ చేయండి. పిల్లలు మంచిగా రెడీ చేస్తే అలాగే టీచర్స్ కూర చపాతి పెట్టండి.
మీ మిస్ గారికి చపాతి ఇష్టమంట, తీసుకెళ్తున్నా మరి.
గోసా మిస్కర్
ఏ మిస్ గారికి?
గోసా మిస్కర్
ఓకే, ఇవాళ తీసుకెళ్తున్నా మరి. బాక్స్ తీసుకెళ్తున్నావా? ఏమో ఏమని చెప్తావు ఇచ్చి?
ఫిష్ తినండి అంట అంటారు.
ఇష్టం అన్నారు మిస్, తీసుకొచ్చాను అని చెప్తావా?
తీసుకొచ్చాను. హాయ్ ఫ్రెండ్స్, where are you? ఏం
నువ్వు సరిగ్గా నుంచోనా హరి. ఏ ఏంట్రది సిట్టిగా లే, పైకి లే.
ఏం చేస్తున్నారు?
సరిగ్గా చక్కగా మాట్లాడాలి, ఇందాక చెప్పాను నీకు.
అందరూ బాగున్నారా?
చూడు, ఏ మొత్తం ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది హరి. చక్కగా మాట్లాడి నుంచో స్టడీగా.
ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, where are you?
అది that's it.
ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఇది కన్నా
అదేంటి దాని పేరేంటిది?
రైలు, దీనికి చక్రాలు లేవు.
అబ్బా భలే ఉందో ట్రైన్.
ఊరికి కారులు పరమే. కారులు పెట్టి దాన్ని ఇలా టుక్కు టుక్కు చేసేస్తే వెళ్తుంది. అప్పుడు దీన్ని ఎవరు ఏమంటారు?
భలే ఉందో ట్రైను. అదేంటి నీ hanuman కదా అది పక్కన? అదిగో జై వీర hanuman కి అను.
హనుమాన్కి లోపల ఎవరున్నారు?
చెప్పు hanuman chalisa చెప్పు. భుజం మీద పెట్టుకొని hanuman chalisa చెప్పు. ఇటు చూడు చక్కగా, కెమెరా కల్లా చూడు,
జై hanuman hanuman సాగర్ జై కపి సతి లోటో సాగర్ నామ దూదాలిత వబదామ అంజలి పుట్ట నరారి వీర భోగరంబల్లి కొన్ని నివాసన మన్నే కంచనవర్ణ రాజర రేస కానకి గుంతల గుంతల లేస ఆజ పజ పజ సుఖానే కాండే నీసో నీసో శంకర సబగసి నందన తేజర తాపర తాప అది విద్యా విచ్చేడు.
కెమెరా కల్లా.
నా బ్రెయిన్ స్కూల్ లేరు ఇలా అంటుంది.
ఆహా, నీ బ్రెయిన్ స్కూల్ లేదని ఇలా చెప్తుంది. అది ఎప్పుడు బ్రెయిన్ ఇప్పుడు ఏంటంటే నిన్ను తప్పుదోవ పట్టిస్తుంది. కానీ నువ్వేంటంటే బ్రెయిన్ మాట ఎప్పుడు వినకూడదు. అర్థమైందా? అమ్మ నాన్న చెప్పింది, గురువు గారు చెప్పింది విను. చిన్నపిల్లడివి కదా నువ్వు, చిన్నపిల్లడివి కదా, నీ బ్రెయిన్ ఎప్పుడు చిట్టి చిట్టి ఏదో బ్యాడ్ బ్యాడ్ చెప్తా ఉంటుంది, అది వినబాకు.
అడుగు బ్రెయిన్ కొట్ట.
ఓకేనా? అమ్మ నాన్న చెప్పింది, గురువు గారు చెప్పింది నేను.
మీ చెప్పు పెడతారా అంటారా?
అమ్మో వీడు ఎప్పుడు పెద్ద రా అంటారు. సరే నువ్వు లేగు, నువ్వు డ్రెస్ చేసుకొని మంచం మీద పడుకోకూడదా?
నువ్వు నువ్వు నీ బ్రెయిన్ ఎల్ఐసి ఎల్ఐసి టైం అవుతుంది, ఎల్లు ఎల్లు.
నా బ్రెయిన్ ఎల్ఐసి ఆఫీస్ టైం అవుతుంది, వెళ్ళు వెళ్ళు, ఏంటి అందరికి హెల్ప్ చెయ్యి అని చెప్తుంది నా బ్రెయిన్. అర్థమైందా? అందరికీ సెక్యూరిటీ కల్పించు వాళ్ళ ఫ్యామిలీస్కి అని నాకు బ్రెయిన్ చెప్తుంది. మా DO sir కూడా అదే చెప్తారు. ఓకేనా? లే పైకి లేకు, పైకి లేకు, లే లే, మంచం మీద ఎక్కకూడదు.
హాయ్ ఫ్రెండ్స్, where are you? ఏం చేస్తున్నారు?
ఏయ్
అందరూ బాగున్నారా? ఈరోజు నేను స్కూల్కి వెళ్ళొస్తాను. అమ్మ అమ్మ నాన్న చెప్పిన మంచిగా వినండి. ఇసుకలో కూడా ఆడుకోండి.
అది ఆడుకోవచ్చు, ఇసుకలో ఎప్పుడప్పుడు ఆడుకోవచ్చు, పర్వాలేదు.
పొద్దున్నే లేచి ఆడుకోండి. అప్పుడు
అప్పుడప్పుడు వాళ్ళ తడవచ్చు, ఏం పర్వాలేదు,
అప్పుడు వాన తిరగవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, ఏం పర్వాలేదు.
ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కువ ఓవర్ ఎక్కువ ఏది చేయకూడదను.
అందరు ఎక్కువ చేశారనుకో అమ్మ నాన్న బాధపడతారు, అయ్యో మా పిల్లోని అర్రసంగా కొట్టాయే అని.
అది అనవసరంగా అమ్మా నాన్నలు బాధపడతారు మళ్ళీ.
అమ్మ
వెరీ గుడ్ నాన్న, నైస్, చక్కగా చెప్పేవారు, వెరీ గుడ్ రా. అది నా కొడుకంటే. లే వచ్చేసింది ఆటో తాతగారు వచ్చారు, పా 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 సరే చూడు చూడు వచ్చేసింది మందే ఆటో. అదిగో చూసావా, ఆటో తాతగారు నిద్రపోయారన్నా వచ్చేస్తున్నాడు. అదిగో వచ్చేసింది, అదిగో
నిద్రపోయేస్తున్నారు. ఆటో డ్రైవ్ చేస్తున్నారు.
అదిగో వచ్చేసింది, చూసుకో. నువ్వేం చెప్పావు ఇందాక ఆటో తాతగారు నిద్రపోతున్నారని చెప్పావుగా. ఏరా
ఇందాక నంబర్ తాత
కింద పడిపోయిందా?
ఓకే ఓకే. ఏ నంబరు
కింద పెట్టు చినిగా, అయి పగిలిపోద్ది అది. అమ్మని రమ్మను త్వరగా,
వాళ్ళ పిల్లలు ఎక్కడ ఉన్నారు?
స్కూల్కి వెళ్ళిపోయి ఉంటారు వాళ్ళు. అడుగు.
నే వాళ్ళ పిల్లలు ఎక్కడ వెళ్ళారు మీ పిల్లలు?
ఉన్నారు.
ఫ్రెండ్స్ ఎక్కడ ఉన్నారు?
మరి సాయిరాం చెప్పిన ఆనకాలకు నమస్కారం చేసుకో.
సెక్రటరీ
ఆనకాలకు నమస్కారం చేసుకో.
దీర్ఘాయుష్మాన్ భవ, విద్యాభివృద్ధి సకల ప్రాప్తిరస్తు. చక్కగా చదువు నేర్చుకో. గురుగారు చెప్పిన శ్రద్ధగా విను ఫస్ట్, ఓకేనా? ఫస్ట్ శ్రద్ధగా వింటే నీకు అన్ని ఈజీగా వచ్చేస్తాయి. సరే అను.
సరే.
Okay, bye bye, love you.
Bag పట్టుకో, మరి ఇటు బ్యాగ్ పట్టుకో.
ఏ వదిలిపెడతామో కింద దిగిపోయి ఆటోని.
<laughs> అప్డేట్లో ఉన్నాడు ఫస్ట్లో.
అని చెప్పావు కదా బాబాయ్, అందుకే ఇది ఇదిగో.
ఇలాగే
నీదేనా? హరి
ఇది నీదేనా?
కాదు,
ఎవరిదో పడిందమ్మా దాంట్లో, చూపిద్దాం పిల్లలకి.
పద హరి ఎక్కు.
పిల్లల్ని ఎవరిదో నేను సాయంత్రం ఉన్న బండిలో ఏదో అడుగుదాము. ఏదో బండి చక్రం పాడైపోయా, తీరా చూస్తే అరేంజ్
రేజరే కొత్త మోడల్
గట్టిగా ఉంది బండి చక్రం, ప్లాస్టిక్ లాగా ఉంది కానీ.
కాదు, రేజరే పరా పరా అయిపోయింది.
నమస్కారమ్మా.
బాయ్ నాన్న.
బాయ్.
చాక్లెట్ కంప్లీట్ ఉండదు, పండుగతో ఖరా ఖరా ఆడుతున్నాను అవుతున్నాను.